అన్న రెండు నిమిషాలు ఆపరా, అదే రెండు నిమిషాలు ఆప, రెండు నిమిషాలు ఆపనా.
అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం, అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం, అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్, జై భీమ్.
కేక్ కట్ చేయాల్సిందిగా ఎమ్మెల్యే గారిని కోరడం జరుగుతుంది.
నూట నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఆలేరులో పెద్ద ఎత్తున ఆయన ఆశయ సాధనాలు, ఆయన చూపిన మార్గంలో నడుస్తామని చెప్పి పెద్ద ఎత్తున జిల్లా రాష్ట్ర నాయకులంతా కూడా ఆయన జన్మదినాన్ని ఘనంగా నిర్వహించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే మనందరికీ దేవుడు. ఆ రోజు దళిత బడుగు బలహీన వర్గాలందరికీ, నిమ్న జాతులకు, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రపంచంలోనే పెద్ద ప్రజాస్వామ్యమైన భారతదేశానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు శ్రమించి ఆ భారత రాజ్యాంగాన్ని నిర్మించింది. కాబట్టి ఆ హక్కులతోటి ఇవాళ ఇంత స్వేచ్ఛగా ఈ ప్రజాస్వామ్యంలో జీవిస్తున్నామంటే, హక్కులను అనుభవిస్తున్నామంటే ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగ ఫలితమే ఇవాళ మనం ఈ హక్కులను అనుభవిస్తున్నాం. కాబట్టి ఆయన చూపినటువంటి మార్గంలో ఆయన ఆశయాలను ఇంకా సాధించడానికి యువత సన్మార్గంలో నడిచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలతో ముందుకు సాగాల్సిందిగా పెద్దలందరూ కూడా ఇంకా చాలా మంది మాట్లాడింది. సమయం సమావేశం లేట్ అయినందున దయచేసి అన్యత భావించొద్దు. సాయిబాబా గారు ఎప్పుడు సోషల్ యాక్టివిటీలో ముందుంటాడు. ప్రతిసారి ఎవరికో ఒకరికి సన్మానం చేసి ఈ రోజు మున్సిపాలిటీ ఉన్నటువంటి ఈ కార్మికుల సన్మానంతో పాటు వాళ్ళ సేవలు గుర్తించినటువంటి మా సాయిబాబా అన్నకు నిజంగా కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇదే స్ఫూర్తి అంబేద్కర్ గారు అణగారిన వర్గాలందరినీ కూడా వెలుగులో తీసుకొచ్చి వాళ్లను ఉత్తేజపరిచి ఈ ప్రజాస్వామ్య జీవితంలో అందరూ ప్రజా క్షేత్రంలో హక్కులతో సహా అన్ని అనుభవించాలి అనే ఉద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు కాబట్టి ఆ ఆశయాలను అమలు చేసుడులో మనందరం ముందుండాలని చెప్పి తెలియజేస్తూ ఆ డాక్టర్ ఆశయాలను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను, ఆలోచనను భారతదేశంలో పెద్ద ఎత్తున ఇంప్లిమెంట్ చేసి మన రాజ్యాంగాన్ని మనం పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మన పౌరుల మీద ఉంది కాబట్టి దీన్ని ముందుకు తీసుకెళ్తూ ఇవాళ ఇక్కడ సమావేశమైన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు పెద్దలు జిల్లా అధ్యక్షులు కేక్ కట్ చేయాల్సిందే కోరుతున్నాం. గతంలో అంబేద్కర్ గురించి, ఆశయాల గురించి, ఆయన రాజ్యాంగం తెలియని వాళ్ళు ఇవాళ ప్రతి ఒక్కరూ గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమంతో గ్రామ గ్రామాన మన రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలనే ఒక గొప్ప కార్యక్రమం పెట్టిండు. ఇప్పటికీ టౌన్ అధ్యక్షుడు ఎజాజ్ గారి ఆధ్వర్యంలో, ఇక్కడ కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో అన్ని వాళ్ళు కూడా ఈ కార్యక్రమం చేసిర్రు.
ప్యాసింజర్ విమానంలో మంటలు చెలరేగాయి. ఈ ఘటన పాకిస్తాన్లోని పేషా.
మంచి ఉత్తేజంగా ప్రతి ఒక్కరు కూడా దాని విశిష్టతను, మన రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యతగా ముందుకు పోతున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే అంబేద్కర్ స్టాచ్యూ గాని, నేనే మొన్న ఆడ మా అక్క కూడా గతంలో వాళ్ళు పూలే గారి, సావిత్రిబాయి పూలే గారి విగ్రహాలు ఇద్దరు కూడా పెట్టడం జరిగింది అక్కడ. అదేవిధంగా అంబేద్కర్ కి ఇక్కడ రెండు కూడా వచ్చే జయంతి వరకు ఆ స్టాండ్లను పెద్దగా చేసి అందరూ అక్కడ దండలు సమర్పించి నివాళులర్పించే విధంగా అక్కడ ఇక్కడ రెండు కూడా వేదికలు నిర్మిస్తారని చెప్పి మీకు మాటిస్తున్నా. జై భీమ్.
ఎమ్మెల్యే హలో ఎమ్మెల్యే గారికి ఒక విన్న విన్నవించుకుంటున్నాము. గతంలో ఉన్న ప్రభుత్వాలు వచ్చినప్పుడు కూడా మేము అందరికీ చెప్పడం జరిగింది. ఇక్కడ మాకు అన్న ఇక్కడ
ఓకే రెడీ.
అన్న ఇక్కడ మనకు ఖాళీ ప్లేస్ ఉంది గవర్నమెంట్ ఇది. మాకు అంబేద్కర్ భవనం కావాలి. ఇక్కడ ఉన్న ఇక్కడ ఒక అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ ఒకటి నిర్మిస్తే మాకు బాగుంటుందని, ఇక్కడ ఉన్నటువంటి బలహీన వర్గాలందరూ చిన్న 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 కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా బాగుంటుందని ఇక్కడ అంబేద్కర్ అంబేద్కర్ భవనానికి నిధులు కేటాయించాలని ఈ సందర్భంగా మాకు మాట హామీ ఇవ్వాలని కోరుతున్నాం.
ఏ సంజయ్ కపూర్ నీ శాను ప్రచారం చేస్తారు అక్క. మా అక్క చేతుల మహిళలు బాగుంటారు. పద్మకేది పద్మక్క పద్మక్క జర ఇసుందరా అన్న దరి అధ్యక్ష వెంకటస్వామి అడిగి ఆయన అడిగిండు, అందుకే ఆయన వెళ్తున్నా. ఎప్పుడైనా ప్రశ్నించే గొంతు అడిగే గొంతు ఉండాలి. రైట్.
ఇప్పుడు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.